ఒక్కసారి kejriwal గురించి చూద్దాం మనం. బలము బలహీనత కేజ్రీవాలే. అది 2011 ఢిల్లీలోని జంతర్ మంతర్ ప్రాంతం. అవినీతికి వ్యతిరేకంగా జన్పాల్ వ్యవస్థను తీసుకురావాలని గాంధేయవాది అన్నా హజారే అక్కడ దీక్ష చేస్తున్నారు. అదే వేదికపై కళ్ళద్దాలు పెట్టుకొని అటు ఇటు తిరుగుతున్న ఒక మధ్య వయస్కుడు మీడియా దృష్టిలో పడ్డారు. మధ్యతరగతికి ప్రతిబింబంగా కనిపించే ఆయన ఆ తర్వాత ఢిల్లీ రాజకీయాల్లో కీలక మలుపు తిప్పారు. అనంతరం దేశంలో తన పార్టీ ఆమ్ ఆద్మీని జాతీయ పార్టీగా అనతి కాలంలో తీర్చిదిద్దారు. ఆయన ఎంత వేగంగా ఎదిగారో ఇప్పుడు అంతే వేగంగా కింద పడిపోయారు. ఆయనే arvind kejriwal. దేశ రాజకీయాల్లో సంచలనేతగా ఎదిగిన ఆయనే ఆ పార్టీకి బలము బలహీనత. యూపీఏ 2లో చోటు చేసుకున్న వరుస కుంభకోణాలు, నిర్భయ లాంటి ఘటనలతో విసిగిపోయిన దేశ ప్రజల్లో ఆవేశాగ్ని రగిలించిన అన్నా హజారే ఉద్యమం మాటున 2013లో తొలిసారి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన kejriwal అప్పట్లో రాజధాని ఓటర్లు బ్రహ్మరథం పట్టకపోయినా అధికార రథాన్ని అధిరోహించే బాధ్యం కల్పించారు. 29.49 ఓట్ల శాతంతో ఆయన వెంట నిలిచి 28 సీట్లు కట్టబెట్టి కాంగ్రెస్ పైన కసి తీర్చుకున్నారు. అప్పట్లో బీజేపీకి సరైన నాయకత్వం లేకపోవటం, కాంగ్రెస్ తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకోవడంతో ఆ రెండింటి మధ్య కావాల్సిన స్థలాన్ని kejriwal చేజిక్కించుకోగలిగారు. కాంగ్రెస్ మద్దతుతో స్వల్పకాలం ప్రభుత్వాన్ని నడిపినా తాను ప్రజలకు స్వేచ్ఛగా సేవ చేయలేకపోతున్న కారణం చూపి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దాంతో ఆయన ప్రజల్లో కాంక్ష తప్పితే అధికార కాంక్ష లేదని భావించిన ప్రజలు 2015 జరిగిన ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టారు. ఎవ్వరూ ఎదురు చెప్పలేనంత శక్తినిచ్చారు. 54.34% ఓట్లు కుమ్మరించి 70 స్థానాల్లో 67 ఆయన గుప్పెట్లో పెట్టారు. ఆ ఎన్నికతో ఆయన దేశంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ జాతీయ స్థాయిలో విస్తరించారని భావించారు. అదే ఉద్దేశంతో ఆయన ఢిల్లీలో తనదైన మార్క్ చూపించి మిగతా రాష్ట్రాలకు విస్తరించాలన్న కాంక్షతో ఉచిత పథకాలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన, మొహల్లా క్లినిక్ లాంటివి తీసుకొచ్చి వాటిని సొంత బ్రాండ్లుగా మార్చుకున్నారు. ఆ బ్రాండే 2020లో ఆయనకు 53.57% ఓట్లతో 62 సీట్లు తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చారు, కానీ అదే కాంగ్రెస్ పార్టీతో కలిసి అధికారం స్థాపించారు. వెంటనే ఏం చేశారు? నాకు స్వేచ్ఛగా పనిచేయడానికి లేదు, నేను స్వేచ్ఛగా పనిచేద్దాం అనుకుంటున్నా, ప్రజల కోసం పనిచేద్దాం అనుకుంటున్నా అని ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేశారు. వెంటనే ఏం జరిగింది? ఎలక్షన్స్కి వెళ్ళారు. 67 సీట్లు, తంపింగ్ మెజార్టీ అనమాట. ఇక అది తిరుగులేని ఒక మెజార్టీ ఇచ్చారు. ఆ తర్వాత దానికి తగ్గట్టుగానే వేరే వేరే రాష్ట్రాల్లో కూడా విస్తరించే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడే సహజంగా 2 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంత పొగరు అలాంటివి పెరగకూడదు, మన అడుగు పెరిగినాయి ఇక్కడ.
వరుస ఎన్నికల్లో 50% పైగా ఓటు సాధించడంతో తనకు ఎదురేలేదన్న భావన ఆయనలోనూ ఆయన చుట్టూ ఉన్న వారిలోనూ ప్రబలింది. కాంగ్రెస్ స్థానాన్ని తాను ఆక్రమించాలన్న కాంక్షతో ఢిల్లీ ప్రజలను వదిలేసి కేంద్రంలో మోడీ ప్రభుత్వంతో గొడవలు పెట్టుకోవటంతో ఆయన తిరోగమనానికి బాటలు వేసింది. పంజాబ్ ఎన్నికల్లో విజయం సాధించడంతో ఆయన అతి విశ్వాసం మరింత పెరిగింది. ఆ తర్వాత గోవా, గుజరాత్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ స్థానాన్ని ఆక్రమించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రజల దృష్టిని ఆకర్షించడానికి ప్రధాని మోడీని లక్ష్యంగా చేసుకొని మాటలు తూటాలు పేల్చడంతో దృష్టి సారించడంతో ఢిల్లీలో పాలన గాడి తప్పింది. సేమ్ మనకి ఇక్కడ కేసీఆర్ కూడా రాష్ట్రాన్ని వదిలేసి దేశకి నేత అవుతాను, దేశాన్ని పరిపాలిస్తానని ఎప్పుడైతే ఈయన కూడా రాష్ట్రాన్ని వదిలేసి దేశాలు వెంటబడి తిరగటం మొదలుపెట్టాడో అప్పుడే ఓడిపోయాడు. ఈయన కూడా సేమ్ రాష్ట్రాన్ని వదిలేసి ఎప్పుడైతే దేశంపై అధికారం కావాలి నాకు, నేను ప్రధానమంత్రి అవ్వాలి, ఇట్లాంటివి ఎప్పుడైతే ఈయన అనుకున్నాడో రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తున్నారు. ముందు ఇంట గెలిచి రచ్చగెలవాలంటారు చూసారా, అదే ఇదనమాట.